హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా పొడి పొడిగా వచ్చేటట్టు సేమ్యా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత దీనిలోనికి ఒక కప్పు సేమ్యాని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లోనికి వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత కొన్ని పల్లీల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొన్ని జీడిపప్పులను కూడా వేసుకుని ఫ్రై చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లోనికి కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. దీనిలోనికి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, కొంచెం బఠానీని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ముక్కలన్నిటినీ బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఒక కప్పు సేమ్యాకి వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని పోసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమ్యాని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని మూత పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికితే సేమ్యా అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. ఒక కప్పు సేమ్యాకి one and half cup water కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే semiya upma రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.